Taste Daily. Taste the Daily.
ఇక బీసీ బంద్ లో పాల్గొన్న ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అమలు చేయాల్సిందే అంటున్నారు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తెచ్చినప్పుడే యాభై శాతం కోటా దాటిపోయింది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కి రాని అడ్డంకి బీసీలకు మాత్రం ఎందుకు అంటూ ప్రశ్నించారు ఆయన. రిజర్వేషన్స్ పై రాష్ట్రానికో నీతి ఉండొద్దని పొరుగునున్న తమిళనాడులో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్స్ అమలవుతున్న విషయాన్ని గుర్తు చేశారు. యాభై శాతం జనాభా ఉన్న బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఇవ్వడంలో తప్పేం లేదన్నారు. జనాభా ప్రాతిపదికన కేంద్రం రిజర్వేషన్స్ కల్పించాల్సిందే అంటూ డిమాండ్ చేశారు మందకృష్ణ.
నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశం అనేది నా బలహీన వర్గాల ప్రజల డిమాండ్గా ఉంటే ఉండవచ్చునేమో కానీ అది తెలంగాణ పౌర సమాజం అంగీకరిస్తున్న అంశంగా ఇవాళ బంద్ సంపూర్ణంగా జయప్రదం కావడమే దేశానికి ఒక సంకేతం పంపినట్టయింది. ఈ మధ్య కాలంలోనే అగ్రకులాల పేదలనే పేరుతో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో పది శాతం రిజర్వేషన్లు అమలు జరుగుతున్నాయి. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చినప్పుడే దేశంలో యాభై శాతం రిజర్వేషన్లు ఎప్పుడో దాటిపోయింది. మరి యాభై శాతం రిజర్వేషన్లు దాటద్దనే నిబంధన మా బీసీ ప్రజలకు అడ్డంకులు కల్పించడానికి మాత్రమేనా అని చెప్పి మేము స్పష్టంగా నిలదీస్తున్నాం, అడుగుతున్నాం. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు పెంచి ఇచ్చినప్పుడు పెంచినప్పుడు రాని అడ్డంకి అప్పుడే యాభై శాతం మించినాయి అనే విషయం రుజువైనప్పుడు అడ్డంకులు రాని ఈ రిజర్వేషన్లు మా బీసీ ప్రజలకు న్యాయమైన వాటా కూడా రావట్లేదు. ఈడబ్ల్యూఎస్కు లేని అడ్డంకులు ఇక్కడ నలభై రెండు శాతంకి ఎందుకు వస్తున్నాయనే విషయం జవాబు చెప్పాల్సిన వ్యవస్థలు జవాబు చెప్పే రోజు వస్తుంది.